హాయ్ వ్యూవర్స్, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు వస్తున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్లో ఆయన మాట్లాడుతున్న మాట ఎలా ఉన్నాయంటే పసిపిల్లోడు కూడా పుసుకుని నవ్వేలా ఉన్నాయి. ఆయన కామెడీ చేయట్లే, ఆయన సీరియస్గా చెప్తున్నాడు. కానీ ఏం మాట్లాడాడు ఈయన అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుంటే ఓరి దేవుడా ఇదేం కామెడీ అని చెప్పేసి అనుకుంటున్నాను. నిన్న ఆయన మాట్లాడిన మాటలు ఏంటండి, చంద్రబాబు నాయుడు నాన్ లోకల్, మన పవన్ కళ్యాణ్ నాన్ లోకల్, ఎన్నికలు ఉన్నప్పుడు వస్తారు, ఓడిపోతే మరలా అడుగు వెళ్ళిపోతారు, నేను మాత్రం లోకల్ ఇక్కడే ఉంటా. ఇవే మాటలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అమరావతిని జగన్మోహన్ రెడ్డి కనుక గెలిస్తే రాజధానిగా ఉంచడు అని చెప్పి చంద్రబాబు గారు చెప్తే, ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు రోజా కానీ జగన్ కానీ మిగతా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కానీ మరికొంతమంది వైసీపీ వాళ్ళు ఏమన్నారండి, జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇక్కడే ఉందని వాళ్ళు అంటారు, నా ఇల్లు ఇక్కడే కట్టుకున్నా, నేనున్నది ఇక్కడే, ఇంకా ఇది కాక ఇంకేంటి రాజధాని అని చెప్పేసి అన్నది వీళ్ళు. గెలిచాక ఏం చేశారండి, మూడు రాజధానులు అట. అసలు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఒక్క సౌత్ ఆఫ్రికా అనే దేశంలో అప్పుడున్న రాజకీయ పరిస్థితుల వల్ల నష్టమని తెలిసిన మూడు రాజధానులు చేశారు. Legislative capital, administrative capital and judicial capital. అది ఒక దేశం అండ్ మోర్ ఇప్పటికీ వాళ్ళకి అది భారంగానే ఉంది. మూడు రాజధానులు అంటే అటు ఇటు అటు ఇటు మారటం వెళ్ళటం అది ఇది తలనొప్పులు. అటువంటి దాన్ని పట్టుకొచ్చి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక దేశంలో అది కూడా ఇబ్బందిలో ఉన్నటువంటి ఒక మూడు రాజధానుల కాన్సెప్ట్ని పట్టుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తాము, మూడు రాజధానులు ఉంటూ మూడు ప్రాంతాలు డెవలప్ డెవలప్ అవుతాయని చెప్పేసి ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చెప్తే కొంతమంది వైసీపీ వాళ్ళు ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఏ జగన్ చెప్పండి నిజమే అన్నట్టు వాళ్ళు, మరి కొంతమందికి అసలు జగన్ ఏం చెప్తే కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళు, ఇక నానా రకాలుగా అనకూడదు. కానీ కొంతమంది అమాయకులు పాపం వైజాగ్ వాళ్ళు అయితే ఉత్తరాంధ్ర వాళ్ళు అయితే బాబు దీనివల్ల మాకు లాభమే ఉండదు నష్టమే బాబు అని వాళ్ళు అంటే, రాయలసీమ నుండి కొంతమంది పాపం అమాయకులు మాత్రం మూడు రాజధానులు ఉండాలి, మా కర్నూలు న్యాయ రాజధాని కావాలని చెప్పేసి వాళ్ళు హడావుడి చేశారు పాపం. ఆ తర్వాత వాళ్ళకి అర్థం అవ్వాల్సింది అర్థమైంది, ఈ జగన్మోహన్ రెడ్డి కేవలం మాటలతో పబ్బం గడతమే తప్ప రియాలిటీలో ఆయనకు అసలు చట్టాలు కావచ్చు లేదన్నప్పుడు ఏమి మార్చాలి ఏంటనేది దానికి క్లారిటీ లేదని. ఎందుకంటే ఇదే జ్యుడిషియల్ క్యాపిటల్కి సంబంధించి హై సుప్రీంకోర్టులో వాదనలు వినాల్సి వచ్చినప్పుడు వీళ్ళు క్లియర్గా చెప్పింది గవర్నమెంట్ సైడ్ నుంచి హైకోర్టు అమరావతిలోనే ఉంటుంది, ఈ పెట్టు మార్చేది ఇది లేదని. వీళ్ళు మార్చాలంటే ఏదో వైఎస్ఆర్ విగ్రహం వెళ్ళి పెట్టుకోవడానికి కాదు, ఈవెన్ వైఎస్ఆర్ విగ్రహాలు కూడా ఎక్కడైనా పెట్టాలన్నా కానీ ఆ లోకల్ ఉన్నటువంటి అధికారుల యొక్క పర్మిషన్స్ ఉండాలి. బట్ వాళ్ళు కాబట్టి గవర్నమెంట్ సరిపోతుంది, అధికారులు కూడా సైలెంట్గా ఉంటా ఉన్నారు. రేపు వేరే గవర్నమెంట్ వచ్చాక ఎక్కడైతే నిబంధనలు అతిక్రమించి విగ్రహాలు పెట్టి ఖచ్చితంగా తీసి పక్కన పెడతారు, లేదన్నప్పుడు వేరే చోట అయితే పెడతారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇల్లు ఎక్కడైతే కట్టుకున్నాడో అమరావతి అని అంటున్నాడు కదా, దాన్ని అమస్టర్డామ్ లాగా మార్చాడా మరి? ఆయన ఇల్లు అక్కడేగా, రాజధాని అదే కదా. అమరావతిని అమస్టర్డామ్లా మార్చున్నారు. అమస్టర్డామ్ అంటే నెదర్లాండ్స్ రాజధాని.
మార్చారా? నేను రైమింగ్ కోసం ఆడతలేదండి. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని, నెదర్లాండ్ రాజధాని అమర్స్టర్డాము. మరి మా అక్కడ ఎలాగైతే డెవలప్ అయిందో మరి ఇక్కడ డెవలప్ అవ్వాలి అమరావతి. ఎక్కడిదక్కడ ఎక్కడిదక్కడ. అదేమంటే శ్మశానం చెప్పేసి ఒకడు అంటాడు, ఇక్కడ పునాదులు వేస్తే దీనికి ఎక్కువ ఖర్చు ఇంకోడు అంటాడు. మరలా మొన్నటికి మొన్న వచ్చేసి సామాజిక రాజధాని, ఇది మన రాజధాని అని చెప్పేసి సెంటు భూమి పంచుదామని చెప్పేసి హడావుడి, ఇల్లు కడతానికి హడావుడి. అసలు ఎక్కడన్నా ఏమన్నా అసలు ఒక పాలకుడు ఉండే లక్షణమేనా అసలు అవి? కోర్టులో ఒక పక్క తీర్పులు చెప్తుంది ఏంటిది, ఈయన చేస్తేది ఏంటిది? జనాలకు వచ్చేసి గతంలో ఏం చెప్పాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అలా ఇప్పుడు వచ్చేసి నేను వైజాగ్కి వస్తున్నా, డెవలప్ చేద్దాం నేను చూస్తూ ఉంటే వీళ్ళు అడ్డుకుంటున్నారు, కోర్టులో కేసులు వేస్తున్నారు, అదే అంటున్నాడు. అమరావతిని ఏం డెవలప్ చేశారండి ఈయన? అమరావతిలో ఇదిగో ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఉన్నారు అరౌండ్, ఏం డెవలప్ చేశారు అక్కడ? ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది పాపం వాళ్ళు ధర్నాలు చేపట్టి, నిరసనలు చేపట్టి అమరావతి రైతులు ఏడుస్తున్నారండి వాళ్ళు. అమరావతి నట్టేట ముంచేశారు వీళ్ళు, దారుణ దారుణంగా వాళ్ళు వంచారు, అసలు మోసం చేశారు వాళ్ళు. అక్కడ యాక్చువల్గా మంగళగిరిలో వచ్చేసి లోకేష్ని గెలిపించుకోవాల్సిన వాళ్ళు, ఆ తాడికొండలో వచ్చి టీడీపీని గెలిపించుకోవాల్సిన వాళ్ళు రెండు చోట్ల కూడా వైసీపీని గెలిపించారు. ఎందుకు? నా ఇల్లు ఇక్కడే ఉంది, రాజధాని అమరావతి, రేపు రోజు నేను కనుక అధికారానికి వచ్చిన తర్వాత టీడీపీలు ఇచ్చిన దానికన్నా మెరుగైనటువంటి పరిహారం ఇస్తా, ప్యాకేజ్ ఇస్తా, అమరావతి అద్భుతంగా నేను డెవలప్ చేస్తా, నేను కుర్రోడిని అద్దెనిదే చెప్తే నమ్మి ఓట్లేశారు. ఏమైంది? ఇప్పుడు వైజాగ్ల పరిస్థితి కూడా అదే కాబోతుంది అంటే వాళ్ళు నమ్మరు. మొన్న ఆల్రెడీ పట్టభద్రులు ఎమ్మెల్సీ దారుణ దారుణంగా ఓడించి పెట్టారు వాళ్ళని. అండ్ అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళే అసలు ఈయన వస్తే ఏం చేస్తాడు ఏంటని కానీ, ఆల్రెడీ వైసీపీ అధికారంకి వచ్చిన తర్వాత వైజాగ్లో భూముల రేట్లు ఎలా పెరిగినాయి, తర్వాత కబ్జాలు ఎలా ఉన్నాయి ఏంటని కానీ, అరే బంగారు లాంటి పర్యావరణానికి the best Rushikonda ఏ రకంగా బోడిగుండు చేశారు, అక్కడ ఏం చేశారు ఏంటని చెప్పేసి అది కానీ, నిబంధనలకు అతిక్ర అతిక్రమించి వాళ్ళు ఎలా కట్టడాలు కట్టారు ఏంటి, ఇవన్నీ జనాలు చూస్తూనే ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు నేను కొత్తగా చెప్తుంది ఏంటిది, నేను లోకల్, నేను ఇక్కడే ఉంటున్నా, పవన్ కళ్యాణ్ కోట వచ్చేసి హైదరాబాద్లో ఉంది, మొన్నటి మొన్న ప్రచారం చేస్తూ తెలంగాణలో పుట్టినందుకు నాకు బాధగా ఉందని చెప్పేసి, ఏపీలో పుట్టినందుకు బాధగా ఉందని చెప్పేసి కొత్తగా చెప్తున్నారు. ఆయన అన్నది ఏంటిది, తెలంగాణ అంటే ఉద్యమాలకి పురిటిగడ్డ, ఇటువంటి చోట నేను పుట్టినందుకు బాధపడుతున్నా అన్నాడు. అందులో తప్పేముంది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పుట్టేందుకు నేను బాధపడుతా అన్నాడా? లేదే. గతంలో చంద్రబాబు నాయుడు సైతం కూడా అదే ఒక మాట అన్నాడు. ఇప్పుడు పేద ధనిక అన్నప్పుడు ఎవరైనా సరే డబ్బున్న చోట పుట్టాలని అనుకుంటాడు. అలాగే ఇప్పుడు సమాజంలో ఎస్సీ ఓసీ అనేసి గ్యాప్ వస్తున్న మూమెంట్లో ఎస్సీలను తక్కువ చేస్తున్నటువంటి ఈ సమాజంలో ఎవరైనా పుట్టాలనుకుంటే ఎస్సీలుగా పుట్టాలనుకోరు కదా, ఓసీలుగా పుట్టాలని అనుకుంటారని చెప్పేసి పాపం ఆయన చాలా ప్రాక్టికల్గా జనాల మైండ్ సెట్ సమాజంలో ఉన్నది ఎలా ఏంటో అది చెప్పాడు పాపం ఆయన. దాంతో ఎస్సీలుగా పుట్టాలని ఎవరు అనుకోని చెప్పేసి అన్ని రకాలుగా మాట్లాడని చెప్పేసి అది. అండ్ వ్యవసాయం వచ్చేసి ఈ కుటుంబంలో ఉన్నటువంటి ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకుందాం, అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడితే దండగా, ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఉండాలి, అప్పుడు ఒకరు దీని మీద రాకుండా వేరే దాని మీద వచ్చిందని చెప్పేసి పాపం ఆయన అలా చెప్తే ఈ వ్యవసాయం అంటే దండగా ఈ మనిషి అని చెప్పేసి చనిపోయిన వైఎస్ఆర్, ఈ బతికొండి జగన్, మిగతా వాళ్ళు ఈ రకంగా అసలు జనాలు వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఆలోచించాలనుకున్నటువంటి లోపే నానా హడావుడి చేసేస్తారు ఈ వైసీపీ వాళ్ళు. అలా ఎన్నో ఉన్నాయి. అలా ఇప్పుడు పవన్ కళ్యాణ్ సంబంధించి ఆయనట నాన్ లోకల్ అట, చంద్రబాబు నాయుడు సంబంధించి ఆయనట నాన్ లోకల్ అట. ఏం మాట్లాడుతున్నారండి అసలు, నాకు అర్థం కాదు. వీళ్ళు లోకల్ అయ్యి ఇల్లు కట్టుకుని ఏం చేశారు? మూడు రాజాలు చెప్పేసి మూడు ఇటుకలు బెట్ల అమరావతిని వచ్చేసి అన్యాయంగా ఇది చేస్తున్నారు. వైజాగ్ వచ్చేసి దారుణ దారుణ ఏం చేస్తారంటే చూస్తూనే ఉన్నాం. కోర్టులో కేసులు ఉన్నాయి. అసలు చట్టాలంటే మా సంబంధం లేదు, మాది మాదే అన్నట్టుకుంటూ ఉన్నారు. మద్యపాన నిషేధం, జాబ్ క్యాలెండర్ లేదు, అడ్డదిడ్డంగా ఎట్టబడితే అట్ట పరిపాలించకుండా పోతా ఉన్నారు. అదేమంటే ఇప్పుడు కొత్తగా వచ్చేసి ఇవి ఇప్పుడే బొత్స సత్యనారాయణ, నాట్ బొత్స అండి, అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నాడు. టీడీపీ జనసేన వచ్చేసి కనీసం ఒక పది సంవత్సరాలు పొత్తుండాలని అంటూ ఉన్నాడు ఈ పవన్ కళ్యాణ్. అదే పెళ్లి కనుకైతే మూడు మూల కనుకైతే మూడు నిమిషాలు తీర్చేస్తాడు. అసలు ఈ మంత్రులు ఏంటి, మాట్లాడే పద్ధతి ఏంటి? ముఖ్యమంత్రి అలాగే, మంత్రులు అలాగే, వాళ్ళ పార్టీ వాళ్ళు అలాగే, అందరూ ఇంకా ఒకటేనా? రాష్ట్రానికి వీళ్ళు ఏం చేశారు ఆయన ఇల్లు కట్టుకొని అంటే ఏమిలే. ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్ ఉందండి, మరి ఇప్పుడు ఆయన లోకలా నాన్ లోకలా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీల హెడ్ ఆఫీసులు ఎక్కడ ఉన్నాయండి? హైదరాబాదే కాదు. ఇప్పుడు ఆయన లోకలా నాన్ లోకలా? హైదరాబాద్ పెద్ద ప్యాలెస్ ఉందండి, హైదరాబాద్ బోల్డెన్ ఆస్తులు ఉన్నాయి. ఇప్పుడు ఆయన లోకలా నాన్ లోకలా? ఇల్లు కట్టుకుంటే లోకలా? ఆ ఇల్లు ఎక్కడ కట్టుకుని చెప్పేసి అమరావతిని డెవలప్ చేశాడా? లేదే. సో ఈయన ఇల్లు ఏదైతే అమరావతిలో కట్టుకున్నాడో అదే దాన్ని ఏం చేయలేదు, పక్కన పెడదాం. ఆయన సొంతూరు పులివెందుల, వాళ్ళ నాన్న వైఎస్ఆర్ ఆనాడు మా ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా కడప జిల్లాలోనే. ఆ పులివెందులకు సంబంధించి వీళ్ళు ఏం చేశారు, కుప్పంకి సంబంధించి ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత ఏం చేశారు, నేను తర్వాత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోలో నేను చెప్పేది ఒకే ఒకటి, పిల్లడు కూడా నవ్వుతున్నాడు అండి ఈరోజు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అన్నీ కూడా హైదరాబాద్లో బెంగళూరులో ఉంటాయి, బట్ ఈయన మాత్రం ఇల్లు ఇక్కడ కట్టుకుని నేను లోకల్ అంటాడు. చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు లెగిస్తే ఉండేది ఇక్కడే, ప్రజల కోసం పాటుపడేది ఇక్కడే. అండ్ ఇప్పటికీ ఏపీలో ఉన్న చాలామందికి ఏపీలో ఉన్నాయి, హైదరాబాద్ ఇల్లు ఉన్నాయి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అందరు ఆస్తులు అటు ఇటు ఉన్నాయి కాబట్టి ఫుల్ ప్లెడ్జ్డ్ వేలో ఎవరు ఎక్కడ రాజకీయంగా ఉన్నారు, ఫుల్ ప్లెడ్జ్డ్ వేలో ఎవరు ఇప్పుడు ఎక్కడ అంటారు పోటీ చేయబోతున్నారు, ఇది కదా. వాళ్ళు పుట్టింది ఎక్కడ, ఇది కదా. ఎక్కడ ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ప్రభు ప్రజల్లో మార్పు తేవాలనుకుంటా ఉన్నారు, ఇప్పుడు ఎక్కడ వచ్చేటప్పుడు వాళ్ళు డెవలప్మెంట్ చేద్దాం, ఇది కదా. పిల్లాడు కూడా అర్థమవుతా ఉన్నా కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నేను చెప్పేది వినండి అన్నట్టుగా ఆ టీవీ ఫైవ్ చూడొద్దు, ఏబిఎన్ చూడొద్దు, ఈనాడు చదవద్దు, ఆంధ్రజ్యోతి చదవద్దు. పిల్లలు చెప్తారండి స్కూల్లో, రే నువ్వు పేపర్ చదవకరా, అరే నువ్వు టీవీ చూడకరా, పిల్లలు అండి అట్లా మాట్లాడుకునేది. పెద్దోళ్ళకి కూడా ఆ రకంగా సలహాలు ఇస్తూ పోతా ఉంటే జగన్ గారు నిజంగా పెద్ద ఫజిల్లా కనిపిస్తారు నాకైతే మాత్రం. వాంటెడ్గా చేస్తున్నారా అయితే నిజంగానే అలాగే ఉన్నారా ఆయన ఏంటి అబ్బా అని చెప్పేసి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంత కూడా. ఇప్పుడైతే పసిపిల్లడు కూడా దేనికి నవ్వుతున్నాడు, అమరావతిని జగన్మోహన్ రెడ్డి అమ్స్టర్డామ్ చేశాడా, పులివెందులను పిట్స్బర్గ్ చేశాడా? ఈ పిట్స్బర్గ్ అంటే వచ్చేటప్పటికి అటు సొంతూరు కదా, ఈ పిట్స్బర్గ్ పెన్సిల్వేనియాలో ఉంటుంది అమెరికాలో. ఓకే, మరి పులివెందుల అలా చేయాలి కదా, చేశాడు లేదా? లేదు. అమరావతి అమ్స్టర్డామ్ చేశాడా లేదా? లేదు. నా ఇల్లు ఎక్కడా అన్నాడు, డెవలప్మెంట్ అక్కడ ఉందా చుట్టుపక్కల? లేదు. ఇప్పుడు వైజాగ్ వస్తే డెవలప్ చేస్తాడండి, ఏంది ఆయన చేసేది ఏంది?
లోకలు నాన్ లోకలు ఏమైనా ఉపయోగం ఉందా? కేవలం మాటలతో పబ్బం గడపటమే, మాటలతో ప్రజలు రెచ్చగొట్టడమే. I'm sure ఆంధ్రులు అయితే అమాయకులు కాదు, అన్నీ ఆలోచిస్తూనే ఉన్నారు.